మన భారతదేశ సంస్కృతిలో భోజనం ఒక పద్ధతి. మన పెద్దలు పురాణాల నుండి కూర్చుని తినడం ఓ సాంప్రదాయం. అసలు పెద్దలు నేల మీద కూర్చుని తినడానికి ఎందుకు ఇష్టపడ్డారు? ఇది సాంప్రదాయమా లేక సైన్స్ ప్రయోజనమా? వాస్తవంగా నేల మీద కూర్చుని తినడంలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఈ సైన్స్ ఆధారిత ఆరోగ్య అలవాటుతో భోజనం ముందు నేల మీద సుఖాసనంలో కూర్చుని తినడం వల్ల మన శరీరం సహజంగా రిలాక్స్ మోడ్లోకి వెళుతుంది. ఈ సమయంలో మెదడు శరీరానికి ఒక సంకేతం పంపుతుంది, ఇప్పుడు జీర్ణక్రియకు సిద్ధమవ్వు అని. అలా కూర్చున్నప్పుడు మన శరీరంలో డైజెస్టివ్ జ్యూస్ సహజంగా విడుదలవుతుంది. దీని ద్వారా ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. గ్యాస్, ఎసిడిటీ, బరువు పెరగడం లాంటి సమస్యలు తగ్గిపోతాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, నేల మీద కూర్చుని తినడం మూలంగా మనం తొందరగా తినలేము. కూర్చుని తిన్నప్పుడు నెమ్మదిగా తినాల్సి రావడంతో ఇది అతి ఆహార వినియోగాన్ని తగ్గిస్తుంది. దానికి తోడు కడుపు నింపిన భావనను కల్పిస్తుంది. ట్రెండ్ మోజులో పడి చాలామంది ఇప్పుడు కుర్చీలో కూర్చుని భోజనం చేస్తున్నారు. లేదంటే టీవీ చూస్తూ తింటారు. దీనివల్ల జీర్ణక్రియ సరిగా జరగక ఆరోగ్య సమస్యలు వస్తాయి. నేల మీద కూర్చుని తినడం మూలంగా మంచి జీర్ణక్రియ, మనసుకు ప్రశాంతత, శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది. మరి మీరు రెగ్యులర్గా ఎలా భోజనం చేస్తున్నారు? నేలపై కూర్చుని తినే ప్రయత్నం చేయండి, కుర్చీలో కూర్చుని కాదు.